నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. పోలీసులకు ఎవరైనా ఫిర్యాదు చేస్తే విచారణలో భాగంగా ఎవరికైనా పిలిపిస్తారని, అది వారి ఉద్యోగరీత్యా చేయాల్సిన పని అని టిడిపి నాయకురాలు పర్వీన్ బాను వెల్లడించారు.
మన ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ గారు ఇఫ్తార్ విందు ఇవ్వడం, ముస్లిం సహోదరులు అందరూ రావడం చూసి పాపం వైసీపీ వాళ్లకు బెంబేలెత్తిపోయింది. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, వైసీపీ పార్టీ అంతా కలిసి కూర్చొని ఈరోజు మాట్లాడుతున్న మాటలు ఏమ్రా అంటే, ఈరోజు ఇఫ్తార్ విందు ఇచ్చారు. ఇఫ్తార్ విందు ఇచ్చింటే మా రంజాన్ నెలలో ప్రతి ఒక్కరు ఇస్తారు ఇఫ్తార్ విందు, మీరు కూడా ఇవ్వండి, దానికి ఒప్పుకుంటాము. అయితే దీంట్లో మతాలకు తేవడం చాలా శోచనీయం ఇది. ఇంకొక విషయం ఏమంటే, వాళ్ళు చెప్తున్నారు లక్ష్మీదేవమ్మ అని చెప్పేసి ఎంపీపీ ఎవరో వెళ్ళారని చెప్పేసి వాళ్ళ మరిది కంప్లైంట్ ఇచ్చింటే పోలీస్ లా అండ్ ఆర్డర్ ప్రకారం ఇన్స్పెక్టర్ పిలిపించుకొని విచారించడం తప్ప. అది ఏ రకంగా తప్పు? విచారించారు, తప్పు ఉంటే కేసులు బుక్ చేస్తారు, లేకుంటే మీకు పంపించేశారు. మీరు రోజా ఉంటే ఏమి, మేము కూడా రోజాలు ఉన్నాము. రోజాలుండి మేము ధర్నాలు చేసినప్పుడు జీవో నెంబర్ వన్ తీసుకొని వచ్చి మాకు లాఠీలతో కొట్టారు, కేసులు పెట్టారు. అదే రాజారెడ్డి రాజ్యాంగంలో మీ వైఎస్ఆర్ పరిపాలనలో మీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మహిళలను చూడలే, బిడ్డలను చూడలే, ఎవరిని చూడలే, రోడ్ల పైన కొట్టడం చేశారు, తిట్టడం చేశారు, కేసులు పెట్టారు. అదే ఇన్స్పెక్టర్కి మేము ప్రశ్నించడానికి వెళ్తే లాఠీలతో కొట్టించారు. మా పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టారు. అదే విధంగా త్రీ not seven పెట్టారు. మహిళలు కాదా మేము? రంజాన్ అని చెప్పామా? రంజాన్ నెలలో మేము కూడా ఒక్క పొద్దులు ఉన్నాము, మేము కూడా ధర్నాలు కూర్చున్నాము. ఆ టైంలో కూడా మీరు విడిచిపెట్టలేదు. అది రాజారెడ్డి రాజ్యాంగం, ఇది అంబేద్కర్ రాజ్యాంగంలో జరుగుతూ ఉండేది. ఒక విషయం చెప్తున్నాను, ఇఫ్తార్ విందు చేసినప్పుడు మీరు మతాలకు కులాలకు తీసుకుని రావడం మంచిది కాదు. రాజకీయాలు చేయండి, రాజకీయంగా మీరు మాట్లాడండి. కందికుంట వెంకటప్రసాద్ పైన మాట్లాడడానికి అంత బాధ ఎందుకు? అతను ఎమ్మెల్యే, అతను ఇఫ్తార్ విందు ఇచ్చారు, ముస్లింలు వచ్చారు, మీకు మీరు సంతోషపడాలి. లేదంటే దాంట్లో ఏమైనా అవకతవకలు ఉంటే మాట్లాడాలి. మీకు ఇన్స్పెక్టర్ పిలిపించిన దాని గురించి, ముస్లింలకు వాళ్ళు ఇఫ్తార్ విందు ఇచ్చిన గురించి, రంజాన్ నెలలో మీరు ముస్లిం అయ్యి ఎట్లా మాట్లాడతారు, మేము రోజు అయ్యి మేము స్టేషన్ పోయినాము అంటే, తప్పు చేసినప్పుడు మీరు కాదు మేము కాదు, ప్రతి ఒక్కరికి తప్పదు. లా అండ్ ఆర్డర్ ప్రకారం విచారిస్తారు, విచారిస్తారు. వాళ్ళపైన ఏమైనా తప్పులు ఉంటే శిక్షలేస్తారు. ఇప్పుడే వెళ్తాం మేము, అక్కడ జైల్లో కూర్చుంటాం, మేము పండుకుంటాం, మేము నడుస్తాం.
ఆడే పండుకుంటాం.
మీ ఇష్టం.
పర్కీషామీర్ అనే వ్యక్తి ముస్లిం సమాజానికి చెడ్డ పేరుగా చెడ్డ పేరు తెస్తున్నాడు. క్రిస్టియన్ ఆర్సీలు దొబ్బేసి యాభై మంది ముస్లింలు అమాయకులని నువ్వు నీ యొక్క అలీబాబా అర్ధ దొంగల మాదిరిగా పేర్లు చేర్చినావు. నీ నీ చరిత్ర తెలియదు అనుకుంటున్నావా? అరే పర్కీషామీర్, ఇప్పుడే చెప్తున్నా, మా నాయకునిగా మా నాయకుడు మాకు చేతులు కట్టేస్తాడు. ఎప్పటికైనా నిరంతరం అదే చెప్తున్నాడు, న్యాయ న్యాయ వ్యవస్థలోనే తగ్గి మనం పనిచేయాలి, మన చేతులు కట్టే అదే కనుక మా మా నాయకుడు కళ్ళు మూసుకొని రెండు నిమిషాలు మౌనం పాటిస్తే కాళ్ళ కింద తొక్కి మీ నరాలు తీస్తాము, మీరు చేసిన తప్పుల గురించి అని హెచ్చరిస్తున్నాము.
లక్ష్మీదేవమ్మ ఎంపీటీసీ మీద వాళ్ళ మరిది కేసు పెట్టినాడా లక్ష్మీదేవమ్మ మా వదినమ్మ కనపడడం లేదని దాని మీద ఇంత తీసుకుని రాంగోళం చేసి ఈ ముస్లిం మైనార్టీల మీద మీరు ఎందుకు ఊరికే నిందలేస్తున్నారో తెలియదు. కానీ నిన్న ఇఫ్తార్ విందు ఇచ్చినారు మా నాయకుడు కందికుంట వెంకటప్రసాద్ గారు. ఇఫ్తార్ ఇచ్చిన విందుకి టోటల్ మొత్తం ముస్లిమ్సే ఉన్నారు, దాంట్లో వేరే క్యాస్ట్ రాలేదు. వచ్చినంటే ఒక ఫైవ్ పర్సెంట్ ఇచ్చింటారు. అయినా ప్రోగ్రామ్ సక్సెస్, అది ఇఫ్తార్ విందు ప్రోగ్రామ్ సక్సెస్. దాన్ని మీరు చూసుకుని దాన్ని మీరు మింగలేక కక్కలేక కందికుంట మీద మీరు ఏందో నిందలేస్తున్నారు. ఇవన్నీ వదులుకోండి, ఇవన్నీ వదులుకోండి. రంజాన్ నెల ఏదో దేవుని పుణ్యం కార్యక్రమాలు చేసుకుని ఏదో నమాజ్ చేసుకుని ఒకరు కబద్దున్నారు, అది ఏదో చేసుకొని చేసుకుని సరిగ్గా పోతే బాగుంటుంది. ఒకరి మీద నిందలేస్తే అది వాస్తవాలు కాదు. వాస్తవాలు తెలిసి మాట్లాడండి ఏమన్నా ఉంటాయి అని మనవి చేస్తున్నాను.
తరఫున ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దానికి కారణం బావుద్దీన్ గారైతేమే, పర్వీన్ బాను గారైతేమే, పట్టణ అధ్యక్షుడు డైమండ్ ఇర్ఫాన్ గారైతేమే క్లుప్తంగా నియమించడం జరిగింది. ముఖ్యంగా నేను నాలుగు మాటలు చెప్తాను. వీళ్ళు ముస్లిం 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 అంటున్నారు. గతంలో తెలుగుదేశం పార్టీ అపోజిషన్లో ఉన్నప్పుడు పద్నాలుగు దినాలు రిమాండ్ పంపించినారు. ఇదే ముస్లిం రంజాన్ పండుగ నాపొద్దు గుత్తి సబ్ జైల్లో ఉన్నాం మేము. తాడ్పత్రి ఫయాజ్, కటిక ఖాదర్ బాషా, సరిపుడి సూర్యనారాయణ, లింగరాజు, మన సైఫుల్లా, దాదాపు ముప్పై మంది ముస్లిం సోదరులను రిమాండ్ పంపించడం జరిగింది. ఎప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో రాజశేఖర రెడ్డి గారి పాలన కూడా బ్రహ్మాండంగా జరుగుతూ ఉండే ఆ కాలంలో. ఒక్క బుద్ధు అక్కడే, నమాజ్ అక్కడే, అన్నీ అక్కడే పద్నాలుగు దినాలు. ఆ బుద్ధు ముస్లింలు తెలియ రాలేదా? ఈ దినం ముస్లింల గురించి మాట్లాడుతున్నారు మీరు. అయ్యా, తెలుగుదేశం పార్టీ ఈ దినం మా నాయకుడు కందికుంట వెంకట ప్రసాద్ భుజాన మోసుకొని కార్యకర్తల మనోభావాలు దెబ్బతినకుండా అన్ని కులాలకు మతాలకు అతీతంగా ఏ ఎక్కడైనా కానీ, ఏ మారుమూల గ్రామంలో కానీ ఎవరికైనా ఇబ్బంది కలిగినా, కష్టం జరిగినా మొట్టమొదటి పేరు గుర్తుకొచ్చేది కందికుంట వెంకట ప్రసాద్. ఇంతమంది సౌకారులు ఉన్నారు, ఇంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు, ఏ ఒక్కరైనా ఆదుకున్నారా? పెళ్లి రకంగా కానీ, పబ్బాల రకంగా కానీ, ఏమైనా వితంతువులు కానీ, ఆపరేషన్లు కానీ, ఏ విధంగానే చావులు కానీ, ఏ విధంగా కానీ ఈ కదిరి పట్టణంలో కానీ నియోజకవర్గంలో ఇంతమంది నాయకులు, వైసీపీ నాయకులు మేము మేమని ముందుకు వస్తున్నారని ఒక్కరికైనా.
నిన్న నిన్నటి రోజు పవిత్రమైన రంజాన్ మాసంలో గౌరవనీయులైన కదిరి శాసనసభ్యులు మా ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ అన్న గారు మైనార్టీ సోదర సోదరులందరికీ ఇఫ్తార్ విందునిచ్చారు. దాదాపు ఆ ఇఫ్తార్ విందులో ఐదు వేల మంది పాల్గొన్నారు. ఆ ఐదు వేల మంది ఇఫ్తార్ విందులో పాల్గొంటున్నది చూసి సడన్గా వైసీపీ వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెత్తేశాయన్నమాట. ఇదేందిరా మైనార్టీస్ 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 అందరూ వచ్చేసి అలా వెళ్ళిపోతున్నారు, అలా కలిసేస్తున్నారు అని చెప్పేసి ఇక ఏం చేయాలో అర్థం కాక జరిగిన సంఘటన వేరు. సంఘటన ఏం జరిగిందంటే, ఒక ఎంపీపీ అనే ఆవిడ మిస్సింగ్ అయింది. ఆవిడ మరిది గారు వచ్చేసి కేసు పెట్టారు. ఆ కేసు నిమిత్తము పోలీసులు పిలిచి ఎంక్వైరీ చేస్తారు. అది ఏముందో అది లా అండ్ ఆర్డర్ విషయాన్ని వాళ్ళు చూసుకుంటారు. జరిగిన దానికి పరికి షామీర్ గారు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా? జరిగిన తత్వం వేరు. మీరు ఇక్కడ వచ్చేసి మతాల మీద మాట్లాడుతున్నారు, కులాల మీద మాట్లా స్పందించి వెంటనే ఆ అబ్బాయి ట్రీట్మెంట్ కోసము యాభై వేల రూపాయలు ఇచ్చారు. ఇది మా నాయకుని నైజం. ఇంకో పేద ముస్లిం అమ్మాయి పెళ్లి గురించి ఆ ప్రస్తావన తీసుకొని వెళ్తే ఆ అమ్మాయిని ఇలా ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే టోటల్ నియోజకవర్గంలో ప్రతి ఒక్క మైనారిటీ సోదరులు కూడా ఆ ప్రసాద్ భాయ్ హమ్నా అచ్చా కరా భాయ్, ప్రసాద్ భాయ్ హమ్నా సాత్ దియా భాయ్, ప్రసాద్ భాయ్ హమారే లియే ఏ కరా భాయ్, ఇదే మాట అంటారు తప్ప మీ మాదిరిగా ఎప్పుడు ప్రసాద్ భాయ్ హమారే ऊपर दुश्मनी रख लिया, प्रसाद भाई हमारे ऊपर नाहक केसान डाल डाला, प्रसाद भाई हमने अंदर कर डाला. प्रसाद भाई के दिल के अंदर कभी भी गंदी सोच नहीं है. మా నాయకుడు ముందు నుండి ఒకే స్టాండ్ పైన ఉన్నాడు. ఎలక్షన్ల టైములో కూడా, గెలిచే గెలిచిన తరువాత కూడా, గెలవక ముందు కూడా ఒకే మాట, నేను ఎప్పుడు మతాల గురించి, నేను ఎప్పుడు కులాల గురించి రాజకీయం చెయ్యను. అలా రాజకీయం చేయాల్సి వస్తే ఆ రాజకీయాలనే నేను వదులుకుంటాను తప్ప అన్నదమ్ముల మధ్య ఎప్పుడూ నేను వచ్చేసి చిచ్చు పెట్టి పబ్బం గడుపుకునే వ్యక్తి కాదు అనేది క్లియర్గా ఉన్నారు. కాబట్టి దయచేసి నేను ఒక్కటే మాట అంటున్నా, ఇంకొకసారి ఇంకొకసారి మా ప్రసాద్ అన్న గురించి కానీ, ఇంకొకసారి పట్టణ అధ్యక్షుడి గురించి కానీ, టీడీపీ కార్యకర్తల గురించి కానీ, టీడీపీ నాయకుల గురించి కానీ అవాకలు చివాకలు పేల్చమాకండి. ఎందుకంటే పెద్దలు ఒక మాట అంటారన్నా, మీరు పెద్దవారు, ఏదైతే మనం ఇస్తామో అది తిరిగి పొందుతాము అంట. మనం ఏది ఇస్తామో దాన్ని మనం తిరిగి పొందుతాము. మర్యాద ఇవ్వడం, మర్యాద తీసుకోవడం. లేదు మేము అలాగే పేల్తామంటే చిన్న బాంబులే పేల్తే అణుబాంబులు ఎలా పేల్తాయి ఒకసారి ఆలోచించుకోవాలి. దయచేసి పెద్దలు, మీకు చెప్పే అంతటి వాణ్ణి కాకపోయినా కూడా ఈరోజు చెప్పాల్సి వస్తా ఉంది. ఇంకొక మాట, ప్రతిదానికి ఇక్కడ ముస్లిం మేము ఒక పొద్దున్నాము, మేము నమాజులు చదువుతా ఉన్నాము. దీన్ అలగ్ హై, సియాసత్ అలగ్ హై. दीन अलग है, सियासत अलग है. दीन को सियासत को कंपेयर करने वाला भी मुसलमान नहीं. दीन दीन के जगह पर है, सियासत सियासत की जगह पर है. एक एक आदमी बोल, एक एक आदमी एक एक तरीके का. एक और आदमी भी बोल डालते हैं, ये, ये पार्टी ये इफ्तार के अंदर शिरकत करते हैं, सब ये करते हैं. भाई मिलकर जाना, मिला लेकर जाना, जुड़ कर जाना, जोड़ लेकर जाना, ये हमारी खूबी है. हमें ऐसे ही सब रहा करते हैं. इसीलिए तो कहते हैं कि सारे जहां से अच्छा हिंदू सिता हमारा, हम बुलबुले हैं इसके ये गुल सिता हमारा. उसके अंदर एक एक, एक बात भी कहे, उसके अंदर एक और भी बात का है, मजहब नहीं सिखाता आपस में बैर रखना. कोई मजहब कोई धर्म किसी को बुरा भला नहीं कहता है. तो जब आप सियासत सियासत करना है कंदिकुंटा वेंकट प्रसाद अन्ना के साथ तो डायरेक्ट करो, वो भी आपके साथ डायरेक्ट करते हैं, वो कोई पीछे हटने वाले आदमी नहीं है. अरे बात एक है, केस एक है, आपकी बात एक है, ये क्या बात भाई. इसलिए दीन को कभी भी सियासत के अंदर हरगिज ना लाएं. अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू.
ఈ రోజున కదిరి లో పరికి షామీర్ అనే ఒక విధవ మా ఎమ్మెల్యే గారి గురించి నోటికి వచ్చినట్లు వాగుతున్నాడు. నీ చరిత్ర కదిరి చిన్న పిల్లోడు అడిగినా చెప్తారు పరికి షామీర్. నోరు అదుపులో పెట్టుకో, లేని పక్షంలో చాలా తీవ్రంగా పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది నీకు. ఇంకో ఆయన తలుపుల నుంచి ఒక ఫ్లవర్ వచ్చేస్తాడు కదిరికి. ఆయన కార్యకర్తల్ని కాపాడుకుంటా కార్యకర్తల్ని కాపాడుకుంటా అంటున్నాడు. యానా పొద్దు కూడా ఒక కార్యకర్తకు కానీ నీ దగ్గర ఉన్న మనుషులకు కానీ ఓ పదివేల ఆర్థిక సాయం చేయని ఘనత నీది. నువ్వు కూడా మా నాయకుడి గురించి మాట్లాడుతున్నావు. నీ చరిత్ర తలుపుల మండలంలో ప్రతి ఒక్కరూ చెప్తారు. నువ్వు యా రోజు కూడా పువ్వు కాలేవు, నీ పేరు ఫ్లవర్గానే మిగిలిపోతావని చెప్పి తెలియజేసుకుంటూ నోరు అదుపులో పెట్టుకో పూలన్నా అని చెప్పి తెలియజేస్తున్నాను.